నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. 2019 సార్వత్రిక ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో ఘన విజయం సాధించినటువంటి భారతీయ జనతా పార్టీ 2024లో మాత్రం పాత కథను పునరావృతం చేయలేకపోయింది. ఈ ఎన్నికల్లో బీజేపీ కంటే సమాజ్వాదీ పార్టీ యూపీలో ఎక్కువ లోక్సభ స్థానాలను కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ ఏదైతే యూపీలో ఏ పార్టీ అయితే ఎక్కువ మెజార్టీ స్థానాలు సంపాదిస్తుందో వాళ్ళకే కొంత ప్రభుత్వాన్ని ఈజీగా ఏర్పాటు చేసుకునే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయనేది ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చర్చ. అనేక కీలక స్థానాల్లో కూడా ఇవాళ బీజేపీ ఓటమి చవిచూడాల్సి వచ్చింది యూపీలో. సో ఇప్పుడు యూపీలో బీజేపీ వైఫల్యంతో అనేక ప్రశ్నలు ఇవాళ మొదలవుతున్నాయి. అయితే వాటిలో అతి ముఖ్యమైనది ఈ ఫలితాల ప్రభావం ఖచ్చితంగా యోగి ఆదిత్యనాథ్ రాజకీయ జీవితంపై ఎలా ఉండబోతుంది అన్నది ఇవాళ దేశవ్యాప్తంగా ప్రధానంగా రాజకీయాల్లో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి చర్చ. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల ముందు వరకు కూడా మరీ ముఖ్యంగా యూపీ అసెంబ్లీలో ఆ ఎన్నికల్లో భారీ మెజార్టీతో ఘన విజయం సాధించిన తర్వాత కొన్ని రాజకీయ వర్గాలు యోగి ఆదిత్యనాథ్ను భవిష్యత్తు జాతీయ నాయకుడిగా కూడా చూడడం మొదలుపెట్టాయి. కానీ ఇప్పుడు బీజేపీ వైఫల్యానికి యోగి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందా అంటే ఇవాళ అదే అంశం ఇవాళ చర్చనీయాంశంగా మారింది. అంటే వాస్తవానికి కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఆ ప్రశ్నలన్నింటికి అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే గోరఖ్పూర్ మఠాధిపతి, అక్కడ మాజీ ఎంపీ, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ భవిష్యత్తు గురించి చర్చించే ముందు అసలు ఆయన రాజకీయ జీవితం ఎట్లా స్టార్ట్ అయిందని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇది 2017 మార్చి 17 నాటి సంఘటన. ఇది ఖచ్చితంగా ఇక్కడ ఉదహరించాల్సినటువంటి అవసరం ఉంది. యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించింది. ఆ తర్వాత 6 రోజులైనా రాష్ట్రానికి కాబోయే కొత్త ముఖ్యమంత్రి ఎవరో ఇంకా ఖరారు కానటువంటి పరిస్థితి. సో టెలికాం మంత్రిగా ఉన్నటువంటి మనోజ్ సిన్హా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేశవ్ ప్రసాద్ మౌర్య సీఎం రేస్లో ముందంజలో ఉన్నారనేది పెద్ద ఎత్తున అప్పట్లో ఉన్నటువంటి మీడియా ఛానల్స్ అన్నింటిలో కూడా ప్రచారం జరిగింది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించేందుకు మనోజ్ సిన్హా లక్నో వెళ్లేందుకు కూడా సిద్ధమవుతున్నారని కూడా తన ప్రయత్నాలు ఫలించలేదని తెలిసి కేశవ్ ప్రసాద్ మౌర్య ఆరోగ్యం క్షీణించిందని కూడా ఆయన ఢిల్లీలో ఉన్నటువంటి రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రిలో కూడా చేర్పించారనేది ఇలా అనేక వార్తలు అప్పట్లో పెద్ద ఎత్తున షికారులు చేసినాయి. ఇక అదే సమయంలో యోగి ఆదిత్యనాథ్ ఢిల్లీ నుంచి గోరఖ్పూర్ వచ్చారు. ఆ వెంటనే ఆయన ఫోన్ మోగింది. అవతల వైపు ఉన్నటువంటి మాట్లాడినటువంటి వ్యక్తి అప్పుడు బీజేపీ అధ్యక్షులుగా ఉన్నటువంటి అమిత్ షా. ఆయన మాట్లాడారు. మీరు హుటాహుటిన ఢిల్లీకి రావాలని యోగిని అడిగారు. గోరఖ్పూర్లో ఉన్నానని చెప్పాడు. వెంటనే ఢిల్లీకి రావాలని చెప్తే ఇప్పట్లో అవ్వదు, నేను రేపు వస్తానంటూ కూడా ఆయన సమాధానం చెప్పడం. ఈ సందర్భంగా అన్ని చకచక జరిగిపోయినాయి. యోగి ఆదిత్యనాథ్ ఢిల్లీకి ప్రత్యేక విమానంలో బయలుదేరి వెళ్ళటం, అట్లాగే అమిత్ షాను నివాసంలో కాకుండా నేరుగా కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ నివాసంలో అమిత్ షాతో భేటీ అవ్వటం, యోగిని కలిసేందుకు అమిత్ షా అక్కడికే ఆయనే వచ్చారు. ఇక కలిసినటువంటి అమిత్ షా యోగితో యూపీకి ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించాలని కూడా అక్కడ అధికారికంగా యోగికి చెప్పారు. ఇక యోగిని యూపీ ముఖ్యమంత్రి చేయడానికి కారణం ఏంటి అనేది కూడా ఇటీవల ప్రచురితమైనటువంటి at the heart of power అనేది ఒక చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఉత్తరప్రదేశ్ పుస్తక రచయితగా ఉన్నటువంటి ఇండియన్ ఎక్స్ప్రెస్ సీనియర్ జర్నలిస్ట్ అట్లాగే శ్యామ్లాల్ యాదవ్ ఆయన చెప్పినటువంటి, ఆయన అడిగితే ఆయన చెప్పినటువంటి మాట. అంటే ఆ అంశాలు ఇవన్నీ కూడా చెప్తూ వస్తారు. అంటే ఏంటంటే యోగి ఆదిత్యనాథ్, కేశవ్ ప్రసాద్ మౌర్య, లక్ష్మీకాంత్ బాజ్పాయ్, అట్లాగే మనోజ్ సిన్హా, దినేష్ శర్మ వంటి 5 పేర్లు పరిగణలో తీసుకున్నారు సీఎం రేస్లో. 2014 పార్లమెంట్ ఎన్నికల నాటి నుంచి ఆయన బలమైనటువంటి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే ఓబీసీ కోణం నుంచి చూస్తే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేశవ్ ప్రసాద్ మౌర్య బలంగా ఉన్నారని ఆయన చెప్పారు. అయితే ఎన్నో చర్చల తర్వాత యోగిని పార్టీ ఎంపిక చేసింది. ఇక అన్ని సమీకరణాలను పరిగణలో తీసుకుంటే యోగి ఒక బాబా కావడంతో సీఎం అభ్యర్థిగా సహజంగానే పేరు ముందు వరుసలోకి వచ్చింది. రెండవది, సిద్ధాంతపరంగా కరడుగట్టినటువంటి హిందుత్వ విధానాల వైపు కూడా వెళ్ళడానికి బీజేపీలో ప్రయత్నాలు జరుగుతున్నటువంటి ఆ సమయంలో దానికి యోగి సరిగ్గా సరిపోయేలా కనిపించేసరికి ఆయన్ని ఆర్ఎస్ఎస్ ఆయనకు కొంత మద్దతు కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని ఎంపిక చేశారనేది కూడా ఇవాళ శ్యామ్లాల్ చెప్తున్నటువంటి మాట. అంటే దేశంలో మోదీ, యూపీలో యోగి అనే నినాదంతో యోగి ఆదిత్యనాథ్ ఇక ఇన్నింగ్స్ అప్పటి నుంచి స్టార్ట్ చేశారు. ముఖ్యమంత్రి అయిన వెంటనే యూపీ సెక్రటరేట్ అనుబంధ భవనాలకు కూడా కాషాయ రంగు వేశారు. ఇట్లా అనేక అంశాల్లో యోగి ఆదిత్యనాథ్ యూపీలో ఆయన మార్కు వేసుకున్నారు. వాస్తవానికి అనేక అంశాలు ఒకటైనా కూడా చూసుకుంటే ఆయన ఒక ఆర్డినెన్స్ కూడా జారీ చేశారు అప్పట్లో. ఏంటంటే దాని ప్రకారం మతాంతర వివాహం లేదా మత మార్పిడి కనీసం 2 నెలల ముందే జిల్లా మేజిస్ట్రేట్ నుంచి ముందస్తు అనుమతి కూడా తీసుకోవాలి తప్పనిసరి అనేది ఒక నిబంధన కూడా తీసుకొచ్చాడు. మరోవైపు హిందుత్వ ఇమేజ్ను బలపరిచే ఇలాంటి అనేక నిర్ణయాలు తీసుకున్నారు యోగి అని చెప్పాలి. సో 2018 అక్టోబర్ 16న అలహాబాద్ జిల్లా పేరును ప్రయాగ్రాజ్గా కూడా మార్చారు. 3 వారాల తర్వాత ఫైజాబాద్ను అయోధ్యగా మార్చారు. ఇక ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా 5 ఏళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేయడంతో పాటుగా రెండోసారి ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి తొలి సీఎంగా కూడా ఆయన చరిత్రకెక్కారు యోగి. సో దీంతో పార్టీలోనూ ఆయన స్థాయి పెరిగి జాతీయ స్థాయి నాయకుడిగా కనిపించడం మొదలైంది. ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ప్రధాన క్యాంపెయినర్గా వ్యవహరించిన ఆశించినటువంటి స్థాయిలో ఫలితాలు కనిపించలేదు. పార్టీ అగ్రనాయకత్వానికి యోగి ఆదిత్యనాథ్ మధ్య ఉన్నటువంటి విభేదాలు మరోసారి బయటపడుతున్నాయనే చర్చలు ఇవాళ దేశవ్యాప్తంగా ఊపందుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో బీజేపీ కొంత పేలవ ప్రదర్శనకు యోగి ఆదిత్యనాథ్ ఎంతవరకు బాధ్యులని కూడా రాజకీయ విశ్లేషకులు అభయ్ లాంటి వాళ్ళు కూడా ఇవాళ ప్రశ్నిస్తున్నారు. ఆయనపై ఉన్నటువంటి బాధ్యతలను బట్టి యోగి ఆదిత్యనాథ్ ఎంతవరకు బాధ్యత అవుతారనే విషయం పైన కూడా సమీక్ష చేయగలం. సో ఈ లోక్సభ ఎన్నికలు పూర్తిగా బీజేపీ కేంద్ర నాయకత్వమే పర్యవేక్షించింది. పగ్గాలన్నీ అమిత్ షా చేతిలోనే ఉన్నాయి. టికెట్లు కూడా ఆయనే ఖరారు చేశారు. ప్రతి నియోజకవర్గాన్ని అమిత్ షానే స్వయంగా పర్యవేక్షించారని కూడా దూబే చెప్తున్నారు. ఇంకా ఆయన మాట్లాడుతూ కూడా యోగికి అప్పగించినటువంటి పనేంటి, స్టార్ క్యాంపెయినర్గా యూపీ మొత్తం తిరిగి మత ప్రాతిపదికన ఓటర్లను ఏకం చేసే ప్రయత్నం చేయడం, అది ఆయన చేశారు. తనకు అప్పగించినటువంటి బాధ్యతలను నెరవేర్చారు కనుక ఓటమికి ఆయనకి బాధ్యులు కారు అనేది చెప్తున్నారు. ఈ ఓటమికి యోగిని బాధ్యుని చేయటం ఖచ్చితంగా కూడా ఎవరైనా ప్రయత్నిస్తే అది ఖచ్చితంగా కుట్ర, యోగిపై జరుగుతున్నట్టు కుట్ర అనేది కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటికీ యూపీ ఎన్నికల ఫలితాలను జీర్ణించుకోకపోవడంలో బీజేపీ నాయకత్వం కొంత కష్టంగానే కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాఖండ్, బీహార్, మధ్యప్రదేశ్, ఢిల్లీ వంటి యూపీ పక్కనే ఉన్నటువంటి రాష్ట్రాల్లో బీజేపీకి మంచి సత్ఫలితాలు వచ్చాయి. 2019 పార్లమెంట్ ఎన్నికలు, 2022 యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఘన విజయాల తర్వాత యోగి ఆదిత్యనాథ్కు జాతీయ స్థాయిలో అవకాశాల గురించి కొన్ని వర్గాల్లో ఆలోచనలు కూడా వచ్చాయి. అంటే బీజేపీ తర్వాతి తరం నాయకుడిగా కనిపించారు. అయితే ఇటీవల లోక్సభ ఎన్నికల్లో ఫలితాలతో ఆ అవకాశాలకు తెరపడినట్టేనా అనే సందేహాలు ఇవాళ ప్రధానంగా వినిపిస్తుంది. దీనిపై అభయ్ కుమార్ దుబే మాట్లాడుతూ కూడా యోగికి వ్యతిరేకంగా అనుప్రియ పటేల్ రాసినటువంటి లేఖ అది మీడియా చేతికి వెళ్ళిన తీరే ఎవరో ప్రోద్బలంతో జరిగినందుకు నిదర్శనంగా చెప్తూ వస్తున్నారు. యోగి ఆదిత్యనాథ్ పాలనలో మహిళలు సురక్షితంగా ఉన్నారని భావిస్తున్నారు. అలాంటిది నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఇటీవల నివేదిక విడుదల చేసింది. అది మహిళలపై జరుగుతున్నటువంటి నేరాల్లో యూపీ ఎంత ముందుందో తెలియజేస్తుంది అన్నారని కూడా చెప్తూ ఉన్నారు. అంటే షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, వెనుకబడినటువంటి వర్గాల ప్రజలకు ఉపాధి కల్పన విషయంలో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం వివక్ష చూపుతోందని కూడా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి అనుప్రియ పటేల్ రాసినటువంటి బహిరంగ లేఖను అభయ్ దూబే ప్రస్తావించారు. అంటే యోగికి రాజకీయంగా కలిసి వచ్చే అంశాలను దెబ్బతీసేందుకు ఇలాంటివి తీసుకొస్తున్నారు అనేది కూడా తెలుస్తోంది. బుల్డోజర్ ఎన్కౌంటర్ మోడల్ ఉన్నంతకాలం ఆయన విశ్వసనీయతకు ఎలాంటి భంగం కలగలేదు అని కూడా ఇవాళ దూబే చెప్తున్నటువంటి మాట. అంటే బీజేపీ ఎప్పుడూ యోగి సామర్థ్యాన్ని అంచనా వేస్తూనే ఉంటుంది, మరోసారి ఆ ప్రక్రియ కొనసాగుతుందంటూ కూడా అభయ్ దూబే చెప్తున్నారు. ఈరోజు బీజేపీ అగ్రనాయకత్వంతో ఆయన పైన ఉన్నటువంటి విముఖత ఎక్కువైంది. ఎన్నికల్లో చేయాల్సినంత సాయం చేయలేదని అంటున్నారు. ఆయన బీజేపీ గొంతుకు అడ్డంకిగా ఇరుక్కున్నారు ఇవాళ యోగి. సో కక్కలేరు మింగలేరు అనేది కూడా ఇవాళ దూబే బహిరంగంగా చెప్తున్నటువంటి మాట. అంటే రానున్నటువంటి రోజుల్లో బీజేపీ కేంద్ర నాయకత్వానికి యోగి ఆదిత్యనాథ్కు మధ్య సంబంధాలు మెరుగుపడతాయా, లేదంటే ఇలాంటి టెన్షన్ మరింత ముదురుతుందా అనే వ్యవహారాలని, విషయాల్ని మాత్రం ఖచ్చితంగా రాజకీయ విశ్లేషకులందరూ కూడా కన్నేసి ఉంచుతున్నారు. మొత్తం మీద మోడీ తర్వాత యూపీ సీఎంగా ఉన్నటువంటి యోగి ఆ ప్లేస్ని రికవర్ చేస్తారు, రీస్టోర్ చేస్తారు, నెక్స్ట్ ప్రధాని రేసులో ఉండబోతారు బీజేపీ నుంచి అని వస్తున్నటువంటి చర్చలకు ఇవాళ వచ్చినటువంటి ఫలితాల తర్వాత వాటికి ఏమన్నా బ్రేకులు పడతాయా అన్న సందేశాలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. మొత్తం మీద అయితే మాత్రం యోగికి టైం బ్యాడ్గా మొన్నటువంటి ఫలితాలు ఖచ్చితంగా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి అధిష్టాన పెద్దలు కూడా యోగిని కొంత సైడ్ చేస్తున్నారనే వార్తలు మరీ ముఖ్యంగా వినిపిస్తున్నాయి. మీరు కూడా యోగికి ఇవాళ టైం మూడిందా, టైం బ్యాడ్గా కనిపిస్తుంది, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.